సాయి భక్తులకు శుభాభినందనలు. స్తోత్ర కథనమునకు స్వాగతము. 9 సంఖ్య ప్రాముఖ్యత నవవిధ భక్తి. మనస్సును కేంద్రీకరించుటకు నవవిధ భక్తి మార్గములలో ఏదో ఒక మార్గమును అవలంబించవలెను. నవవిధ భక్తులు ఏవన శ్రవణము వినుట, కీర్తనము ప్రార్థించుట, స్మరణము జ్ఞప్తి అందుంచుకొనుట, పాదసేవనము పాద సంవాహనము, అర్చనము పూజ, నమస్కారము వంగి నమస్కరించుట, దాస్యము సేవ, సఖ్యత్వము స్నేహము, ఆత్మనివేదనము ఆత్మను సమర్పించుట. ఇవి నవవిధ భక్తులు. వీనిలో ఏదైనా ఒక మార్గమును హృదయపూర్వకముగా అనుసరించిన ఎడల భగవంతుడు సంతుష్టి చెందును, భక్తుని గృహమందు ప్రత్యక్షమగును. భక్తి లేని సాధనములన్నీయు అనగా జపము, తపము, యోగము, ఆధ్యాత్మిక గ్రంథముల పారాయణ, వానిలోని సంగతులను ఇతరులకు బోధించుట మొదలగునవి నిష్ప్రయోజనము. భక్తియే లేనిచో వేదములలోని జ్ఞానము, జ్ఞానియను గొప్ప ప్రఖ్యాతి, నామమాత్రమునకే చేయు భజన ఇవన్నీయు వ్యర్థము. కావలసినది ప్రేమాస్పదమైన భక్తి మాత్రమే. 9 సంఖ్య యొక్క ప్రాముఖ్యత. బాబా లక్ష్మీబాయి సేవలను జ్ఞప్తి అందుంచుకొనిరి. ఆమెను మర్చెదరెట్లు? బాబా తన భౌతిక శరీరంను విడిచినప్పుడు తన జేబులో చేయి పెట్టి ఒకసారి 5 రూపాయలు, ఇంకొకసారి 4 రూపాయలు, మొత్తము 9 రూపాయలు తీసి లక్ష్మీబాయికిచ్చిరి. ఈ సంఖ్య 21వ అధ్యాయంలోని నవవిధ భక్తులను తెలియచేయును, లేదా ఇది సీమోల్లంఘన సమయమున ఇచ్చు దక్షిణ అనుకొనవచ్చును. లక్ష్మీబాయి సిందే ధనవంతురాలగుటచే ఆమెకు ధనం అవసరము లేదు కనుక బాబా ఆమెకు ముఖ్యముగా నవవిధ భక్తులను గూర్చి బోధించి ఉండవచ్చును. భాగవతము ఏకాదశ స్కందము దశమాధ్యాయములో 6వ శ్లోకము పూర్వార్ధమున 5, ఉత్తరార్ధమున 4 విధముల భక్తి చెప్పబడి ఉన్నది. బాబా ఈ ప్రకారముగా మొదట 5, తదుపరి 4, మొత్తము 9 రూపాయలు ఇచ్చెను. ఒక 9 కాక 9కి ఎన్నో రెట్ల రూపాయలు లక్ష్మీబాయి చేతి మీదుగా వ్యయమైనవి. కానీ బాబా ఇచ్చిన ఈ 9 రూపాయలను ఆమె ఎన్నటికీ మరువదు. ఓం శ్రీ సాయినాథాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.